నమస్కారం అండి, welcome to MSD education. ఈరోజు మనం నువ్వులుండలు తెలుసు కదా, మనం తేనెతో కానీ బెల్లంతో కానీ చేసుకుంటాం కదా నువ్వులుండలు. ఆ నువ్వులుండలు తినడం ద్వారా లాభాలు ఏమిటో తెలుసుకుందాం. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ our video. అయితే మనం ఈ నువ్వులుండలు తినడం ద్వారా లాభాలు ఏంటియో తెలుసుకుందాం. ఆ లాభాలు ఏంటి అంటే, ఇప్పుడు మనకి ఏదైనా ఎముకలకు సంబంధించినటువంటి ఏమైనా నొప్పి వచ్చింది అనుకోర్రి, మామూలుగా అయితే మనం ఏ టాబ్లెట్ వేసుకుంటాం? కాల్షియం టాబ్లెట్ వేసుకుంటాం కదా. మరి మనం ఆ కాల్షియం టాబ్లెట్ వేసుకోవడం వలన ఓన్లీ మనకు కాల్షియం అనేది అవుతుంది. అదే మరి మనం ఈ నువ్వులుండలు తినడం వలన ఏం లాభాలు ఉన్నాయి తెలుసుకుందాం. అయితే మనం ఈ నువ్వులుండలను తినడం ద్వారా మనకు ఈ నువ్వులుండలో కాల్షియం అనేది లభిస్తుంది. ఓకేనా? న్యాచురల్ ప్రొడక్ట్ ఇది, న్యాచురల్ ఆహారం ఇది. ఏది? నువ్వులుండలు అని. ఎందుకు మనం కాల్షియంకు కావాలని కాల్షియం టాబ్లెట్ వేసుకుంటున్నాం. మరి న్యాచురల్ ప్రోడక్ట్ ఇది బెటర్ కదా. న్యాచురల్ ఆహారం తిన్నది, ప్రకృతి మాత ప్రసాదించినటువంటి ఆహారం తిన్నది బెటర్ కదా. ఇందులో కూడా మనకు కాల్షియం లభిస్తుంది. ఒక కాల్షియమే కాదు, ఇంకెన్నో రకాల ప్రోటీన్స్ అనేవి మనకు అవుతాయి. అయితే మనం ఒక కాల్షియం టాబ్లెట్ తీసుకుంటే కాల్షియం అవుతుంది అన్న కదా. మనకు 100 గ్రాముల నువ్వులకు 1450 mg అంటే 1450 మిల్లీగ్రాముల కాల్షియం అనేది మనకు అందుతుంది. ఇంకా ఒక 100 గ్రాముల నువ్వులలో 563 క్యాలరీల ఎనర్జీ అనేది మనకు లభిస్తుంది. మరి మనం కాల్షియం టాబ్లెట్ వేసుకుంటాం. కాల్షియం టాబ్లెట్ వేసుకుంటే మనకు ఈ ఎనర్జీ అనేది అందుతుందా? ఏది? ఈ క్యాలరీల 563 అన్నా కదా, 563 క్యాలరీల ఎనర్జీ అనేది మనకు అందుతుందా? అందదు. అదేవిధంగా మనం కాల్షియం టాబ్లెట్ వేసుకుంటే ఓన్లీ కాల్షియమే అవుతుంది. ఓకే, 100 గ్రాముల నువ్వుల్లో ఐరన్ ఎంత అంటే 9.3 mg అంటే 9.3 మిల్లీగ్రాముల ఐరన్ అనేది మనకు రావడం జరుగుతుంది. ఐరన్ మరి దేనికి పనిచేస్తుంది? మన శరీరంలో రక్తం అనేది ఉత్పత్తి కావడానికి. మనం ఒక 100 గ్రాముల నువ్వులలో 500 mg అంటే 500 మిల్లీగ్రాముల ఫాస్ఫరస్ కూడా మనకు లభిస్తుంది. ఓకేనా? ఈ ఫాస్ఫరస్ ఏంటంటే ఇప్పుడు కాల్షియమును ఫాస్ఫరస్ కలిస్తేనే మన ఎముకలు. ఓకేనా? అయితే ఇప్పుడు ఫాస్ఫరస్ కాల్షియం లేకుండా మన ఎముకలని దృఢంగా ఉండలేవు. మరి కాల్షియం టాబ్లెట్ వేసుకుంటాం, కాల్షియం టాబ్లెట్ వేసుకుంటే మనకు ఫాస్ఫరస్ అవుతుందా? ఓన్లీ కాల్షియం మాత్రమే అవుతుంది. మళ్ళా అది కృత్రిమంగా తయారు చేసింది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవచ్చు. అదే మన ఈ నువ్వులు ఉండలు తింటే సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఉండయి. అదేవిధంగా ప్లస్ మనకు ఫాస్ఫరస్, ఐరన్, వేరే ప్రోటీన్స్ కూడా, విటమిన్స్ కూడా మనకు అందుతున్నాయి. ఇంకా ఈ నువ్వులలో 80% ప్రోటీన్స్ అనేటివి ఉండడం జరుగుతుంది. మనం ఈ యొక్క 100 గ్రాముల నువ్వులు ఉండలు తింటే 5 to 6 grams ప్రోటీన్లు కూడా మనకు అందుతాయి. ఇప్పుడు మనం కాల్షియం టాబ్లెట్ వేసుకుంటే కాల్షియం ఎక్కువ అయినా కానీ మనకు కిడ్నీలలో రాళ్ళు వచ్చే ప్రమాదం కూడా ఉంటుంది. మరి మనం ఈ నువ్వులుండలు ఎన్ని తిన్నా కానీ కిడ్నీలలో స్టోన్స్ వచ్చే ప్రమాదం అనేది మనకు ఉండదు. ఎందుకంటే నేచురల్ ప్రకృతి మాత అందించినటువంటి ఒక ఆహారం కదా. సో అందుకోసమే ఈ నువ్వులు ఉండలు తింటే మన కిడ్నీలలో రాళ్ళు కూడా మనకు రావు. సో చూసారు కదండి, నువ్వులు ఉండలు తింటే మనకు ఎలాంటి లాభాలు తెలుసుకున్నారు కదా. మీరు తెలుసుకోవడమే కాకుండా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఏ విధంగా వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేసి తెలుసుకోండి అని చెప్పు. మనకు కాల్షియం అవసరమే. కాల్షియం కాకుండా మనం ఈ నువ్వులు ఉండలు తినడం వల్ల కాల్షియం లభిస్తుంది, ఐరన్ లభిస్తుంది, ఎనర్జీ లభిస్తుంది, ప్రోటీన్స్ లభిస్తున్నాయి. హెల్త్కి సంబంధించిన, ఫైనాన్షియల్ నాలెడ్జ్కి సంబంధించినటువంటి వీడియోస్ చూడడానికి మన MSD education ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. Thank you.